హలో ఫ్రెండ్స్, welcome అండి. సాయిరామ్ అందరికీ. ఇవాళ మనం ఏంటంటే మాట్లాడుకునేది ఒక 8 రకాల వ్యక్తుల్ని చెప్తాను. 8 రకాల వ్యక్తులకి దూరంగా ఉండాలి. ఎంత దూరంగా ఉంటే మనం అంత మనశ్శాంతిగా ఉండాలి. ఎందుకంటే వాళ్ళు మన బుర్రలు తినేస్తారు. అలాంటి వాళ్ళు కొంతమంది కొన్ని రకాలుగా మనం వెనక్కి ఏ పని చేస్తున్నా వెనక్కి లాగుతుంటారు. ఇలా రకరకాల మనుషులు ఉంటారు కదా. ఆ 8 మందిని చెప్తాను. 8 మందికి దూరంగా ఉండాలి. అలాగంటే సమాజంలో బతుకుతున్నామండి మనం. మన పెద్ద పెద్ద కుటుంబాల్లో ఉంటాం, సమాజంలో ఉంటాం, చుట్టాలు అందరూ ఉంటారు. పూర్తిగా వదిలేయమని కాదు, మాట్లాడండి. ఎంతవరకు మాట్లాడాలి, ఎంతవరకు ఉంచాలి, ఎంతవరకు వాళ్ళతో ఉండాలి, అంతవరకే. అంతవరకు ఉండి మనం దూరంగా వచ్చేయాలన్నమాట. అది వాళ్ళ గురించి చెప్తాను. సరే, అయితే అనవసరమైన మాటలెందుకు, వీడియోలోకి వెళ్ళిపోదాం పదండి. చెప్పాను కదా, అలాంటి వాళ్ళని పూర్తిగా అంటే ప్రపంచ సంఘంలో అందరినీ వదిలేయలేం కదా. అలాంటి వాళ్ళకి హాయ్, హలో, బాయ్ చెప్పియాలి, అంతవరకే అనమాట. అంతకన్నా అతిగా వాళ్ళతో చనువు ఇచ్చామనుకోండి, మన నెత్తెక్కి కూర్చుంటారు, మనం వెనక్కి లాగుతారు. అయితే ఇందులోని అనవసరమైన మాటలు మాట్లాడుతూ టైం వేస్ట్ చేయడం ఎందుకు, చెప్పిస్తాను పదండి. ఫస్ట్ది బ్లేమర్స్. అంటే కొంతమంది ఉంటారు చూడండి, మనకి ఏం చేస్తారు, మనం ఏదైనా పని చేస్తాం, పని చేసిన తర్వాత సక్సెస్ అయ్యామనుకోండి, అబ్బా నేను చెప్పబట్టే వాళ్ళు సక్సెస్ అయ్యారు, అతను ఆవిడో ఎవరైతే వాళ్ళని, నేను లేకపోతే వాళ్ళ మొహం వాళ్ళకి అంత తెలివితేటలు ఎక్కడ అంటారు. అదే మనం ఫెయిల్ అయ్యామనుకోండి, నాదేమీ లేదు, నేను చెప్పినట్టు వింటే అసలు సక్సెస్ అవ్వను, నేను చెప్పినట్టు వినలేదు, అందుకే అది అలా అయిపోయారు వాళ్ళు, అలా ఓడిపోతున్నారు అన్నిట్లో నేను అంటారు. ఈ నెంబర్ 1 వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటేనండి, సక్సెస్ అయిందనుకోండి వాళ్ళ మీద వేసుకుంటారు గొప్పలు, సో ఫెయిల్ అయ్యండి అవతల వాళ్ళ మీద వేస్తారు. ఇలాంటి వాళ్ళండి ఎలా అంటే, నేను చెప్పాను వాళ్ళు వినలేదు, మరి ఏం చేస్తాం, అంతే, ఆ బురదలో పడుకో తన్నుకోవడమే వాళ్ళ పని. మనం చెప్పింది వినాలి కదా, నాలాంటి తెలివైన వాళ్ళని చెప్పినప్పుడు వినాలి కదా. ఇలా నిందలు మన మీదే వేయడానికి మొదలు పెడతారు. రెండో రకం వాళ్ళు కామెంట్ చేస్తూ ఉంటారు. ఏంటి దేనికి కొంతమంది కామెంట్ చేస్తారండి, మనం ఎదగడానికి కామెంట్ చేస్తారు. వాళ్ళతో చక్కగా వాళ్ళు అంటే వాళ్ళు మనకు తెలిసిపోతుంది ఎవరినైనా. ఇప్పుడు మొదటి రకం వాళ్ళైనా 1-2 సార్లు మనం పరీక్షను చూసామనుకోండి, చాలు వాళ్ళు అక్కడే ఉంచుదాం అనుకోవాలి. రెండో రకం వాళ్ళు కూడా మనల్ని కొంతమంది ఎదగడానికి కామెంట్ చేసే వాళ్ళు ఉంటారు. వాళ్ళని 2-3 సార్లు చూస్తే మనకు అబ్జర్వ్ చేస్తే తెలిసిపోతుంది. అప్పుడు వాళ్ళ కామెంట్ని వాళ్ళు ఏమన్నా చెప్పింది మనం పాటించి ఎదగడానికి ప్రయత్నం చేయాలి. ఆ రెండో రకం వాళ్ళు నెగిటివ్ కామెంట్స్ చేస్తూ ఉంటారు. వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటే, ఎక్కడున్న బురదను తీసి మన మీదే జల్లుదాం, లేదంటే మన వెన్నుపోటు ఎలా పొడుస్తామా అని చూస్తారు. లేదు అనుకుంటే వీళ్ళు మన కాళ్ళు పట్టి కిందకి లాగుతుంటారు. అమ్మో వీళ్ళు ఎదిగిపోతున్నారు బాబోయ్ అని చెప్పి కాళ్ళు పట్టుకుని వెనక్కి లాగుతూ ఉంటారు. కిందకి లాగడమే వీళ్ళ పని. అలాంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. ఇలాంటి వాళ్ళు కూడా అండి బాగా అబ్జర్వ్ చేయాలి. తెలిసిపోతుంది కదా మనకి నెగిటివ్ కామెంటా పాజిటివ్ కామెంటా తెలిసిపోతుంది. వాళ్ళు మంచి వాళ్ళు అని వెంటనే వాళ్ళు ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచి, ఎంత మాట్లాడాలో అంత మాట్లాడి, ఎంత వాళ్ళకి. మూడో రకం వాళ్ళు ఎలాంటి వాళ్ళు అంటేనండి, మాట ఇస్తారు, మాట నిలబెట్టుకోరు. మనం ఏమన్నా ఇంకా నోట్లోంచి ఇలా వస్తూ ఉంటుంది, నేను చేస్తాను నీకెందుకు, నేనున్నాను నీకెందుకు భయం, మై హోనా my హోనా అంటారు. ఉట్టిది, ఆ టైంకి పని చేయరు. ఏమి ఇలా చేసావు అంటే నాకు ఈగో ఈ కారణం, అదిగో ఆ కారణం, అలా వాళ్ళు వచ్చారు, నేను బయటికి వెళ్ళిపోయాను, నాకు కడుపు నొప్పి వచ్చింది, నాకు జ్వరం వచ్చింది, ఇలా రకరకాల ఇంట్లో సమస్యలు ఏవో చెప్తారు తప్ప అసలు కారణం చెప్పరు. అంటే ఆ పని ఏదో మనం ఇంకోళ్ళతో చేయించుకోకూడదు, మనం చేసుకోకుండా అడ్డుపుల్ల వేసేసి మేం చేసేస్తాం మేం చేసేస్తాం అంటారు. చెయ్యనే చెయ్యరండి. అలాంటి వాళ్ళు ఉంటారు. వీళ్ళు ఏంటంటేనండి మాటలు కోటలు దాటిచ్చేస్తారు. ఓ అరిచేతిలో వైకుంఠం చూపిస్తారంట చూసారా, అలా ఇలా అరటి చేతిలో పెట్టి నీకేముంది, రేపు ఈ పనికి రేపు ఈ టైంకి నీ పని చూడు ఎంత సక్సెస్ అయిపోతుందో నువ్వు చూసుకో, మళ్ళీ వెనక్కి తిరిగి చూడు, నన్ను నమ్ము, ఇలా రకరకాల ప్రామిసులు చేస్తారు, రకరకాల మాటిస్తారు. ఉట్టిది, వాళ్ళు ఏమీ చెయ్యరు. వీళ్ళది నమ్ముకున్నాం అనుకోండి, గోవిందో గోవిందా అయిపోతుంది మన పని, బురదలో మునిగిపోవడమే పని. కాబట్టి తర్వాత నాలుగో రకం వాళ్ళండి. ఎలాంటి వాళ్ళండి, ఎక్కడ లేని కథలు చెప్తారు, మన బుర్రని వేడెక్కించేస్తారు, మన ఎనర్జీ అంతా వాళ్ళు తినేస్తారు. ఎలాగంటే ఎక్కడెక్కడెక్కడెక్కడ జరిగినవన్నీ మనకి చెప్తారు. మనకు అవసరం లేదు, మనకు అవసరం ఎక్కిపోయి పిచ్చెక్కిపోతుంటాం, వీడు ఎప్పుడు పోతాడురా బాబోయ్, ఏమిటి తలనొప్పి నాకు అని మనం బుర్రలు కొట్టుకొని మనం వేడెక్కిపోయిందో. అసలు వాళ్ళ మాటలు వినడానికి మనకి టైం ఎక్కడుంది మొదటిది. రెండోది మన బుర్రలో జాగా ఎక్కడుంది అసలు, అవన్నీ బుర్రలోకి ఎక్కించుకుందికి అనవసరం అండి. ఇలాంటి వాళ్ళు ఎవరంటే నెగిటివ్ వాళ్ళు అనమాట. అంటే వాళ్ళు ఎంతసేపు నెగిటివ్, అక్కడ చెడ్డది, ఇక్కడ చెడ్డది, ఇక్కడ చెడ్డది, మంచి మాటలు కూడా చెప్పరు. అలాంటివి వింటే మనకి బుర్ర వేడెక్కదు, సంతోషంగా ఉంటుంది, వినాలనిపిస్తుంది. ఈ అక్కర్లేని విషయాలన్నీ మాట్లాడి మన బుర్ర వేడెక్కించేసి అబ్బా అబ్బా ఎంత తలనొప్పి వచ్చిందో, వీడు వెళ్తే చాలరా బాబో, చక్కగా శుభ్రంగా స్ట్రాంగ్గా ఓ ఫిల్టర్ కాఫీ తాగిద్దామా, లేదా మంచి అల్లం చాయ్ తాగుదామా అనుకొని కూర్చోవలసి వస్తుంది. ఆ వాడి వల్ల ఏమిటంటే వాళ్ళు బాగా దూరం పెట్టాలండి. ఎందుకు అంటే వాళ్ళ బుర్రలో ఉన్న నెగిటివ్ అంతా మన బుర్రలోకి ఎక్కిచ్చేస్తుంది. తర్వాత వాళ్ళు అబద్ధాల కోరు. వాళ్ళు కొంతమంది నోరిప్పితే అబద్ధం అండి. గడప దాటేమందా మేము ఇలా చేసాం, మేము కొంతమంది గొప్పల కోసం అబద్ధాలు చెప్తారు, కొంతమంది ఏమో ఒక ఇది ఊరికూరికినే ఎవరి మీదో చెప్పడానికని వాళ్ళకి టైం పాస్ అవ్వడం కోసం అబద్ధాలు చెప్తారు. ఇలాగా అబద్ధాలు అందరం చెప్తాం. ఎప్పుడు చెప్తాం? కొన్ని తప్పనిసరి పరిస్థితుల్లో అబద్ధాలు చెప్తాం, అంతేగాని అస్తమానం అబద్ధాలు చెప్పం కదా. కానీ కొంతమంది అండి నోరిప్పారని ప్రతి చిన్న విషయం కూడా మీరు ఇలాంటి వాళ్ళని అబ్జర్వ్ చేయండి. వాళ్ళని చెప్పింది నిజం అవునా కదా అని కూడా మీరు వాళ్ళ మాటలతో చెప్పండి. ఇవాళ ఇవాళ అబద్ధం చెప్తారు, రేపు అదే దాన్ని ఇంకోలాగా అబద్ధం చెప్తారు. ఎందుకు అంటే ఒక అబద్ధం చెప్పారనుకోండి, దాన్ని కప్పిపుచ్చడానికి అబద్ధం మీద అబద్ధం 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 చెప్తూనే ఉంటారు. అదే నిజంగా మాట్లాడేవాళ్ళు వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఎన్నిసార్లు మీరు అడిగినా ఒకటే మాట వస్తుంది. ఈ అబద్ధాలు చెప్పేవాళ్ళు నిజాయితీ పనులు కూడా మనం గుర్తించలేము. ఎవరు నిజం చెప్తున్నారు, ఎవరు అబద్ధం చెప్తున్నారు మనకేమీ అర్థం కాదు. కాబట్టి ఇలాంటి వాళ్ళని కూడా తర్వాత వాళ్ళు కాలు పట్టుకు లాగేవాళ్ళు. ఎవరు వాళ్ళు? లెగ్ పుల్లింగ్ అంటాం కదా. వాళ్ళు ఏంటంటే మనం అంతే కదండి. ఈ నెగిటివ్ వాళ్ళు ఏంటంటే ఏ పని మన మొదటికి ఒక అడుగు మంచిగా మనం అన్నీ ఏర్పాటు చేసేసుకుంటాం. ఇప్పుడు నేను చెప్పాను కదా, బిజినెస్ అన్నీ పెట్టేసుకుంటాను. ఓ చీరల షాప్ పెడదాం అనుకున్నాను, బిజినెస్ చేద్దాం అనుకుంటున్నాను. వాళ్ళు వచ్చి నీకేమవుతో ఇలాగ ఇలాగంటే అనుకోండి, అనవసరం కదా, ఇవన్నీ అనవసరం ఖర్చు పెట్టాను కదా, నిజమేనేమో, ఏ ఊరికి ఇంటికి నలుగురు ఉన్నారు, నువ్వెందుకే చీరల బిజినెస్ అన్నారనుకోండి, నా ఫ్రెండే వచ్చి అందనుకోండి, అప్పుడు నేనేం చేస్తాను, కొంచెం భయం భయంగా బెరుకు బెరుకుగా మొదలెట్టాలా వద్దా, మొదలెట్టాలా వద్దా అనుకుంటూ మనం ఈ నమ్మకం తగ్గించేసుకొని దాన్ని మొత్తాన్ని మానేస్తాం. అదే మీకు ఏ మాత్రం డౌట్ వచ్చినా అవతల వాళ్ళు మనకి మనల్ని లాగేవాళ్ళు, వెనక్కి లాగేవాళ్ళు, నెగిటివ్ మనుషులు మనకి నెగిటివ్ చెప్తున్నారని అనుమానం వస్తే వాళ్ళని ఎంత దూరంలో ఉంచాలో అంత దూరం నుంచి హాయ్ బాయ్ చెప్పాలన్నమాట. ఇంక నెక్స్ట్ది ఏడోది, కొంతమంది ఉంటారు చూసారా, చిన్న విషయాన్ని వాళ్ళకి ఏదో చిన్న విషయం తెలుస్తుంది, దాన్ని అదిగో సామెతను చూసారా, ఇదిగో పులి అంటే అదిగో తోక అంటారు. అలాగా అలాంటి వాళ్ళు అనమాట. ఏంటంటే చిన్న విషయమే అది, దానికి ఎంత మసాలాలు తిట్టించి కథలు అల్లేసి కాకరకి ఇలాగ చుట్టేసి చుట్టేసి ఇంత విషయాన్ని మనకి ఏదో ఇంతది అంత పెద్ద చారడు చేసి ఎన్నో చెప్పేసి మనకి ఎన్నెన్నో రకాల రకాలుగా కథలు వినిపించేసి ఇంకా మన బుర్రని ఎలా తింటారంటే, అక్కడట ఎక్కడో దొంగలు పడ్డారు అన్న తెలిసిందనుకోండి, అక్కడ దొంగలు పడ్డారా, ఆ పక్కింట్లో పడ్డారా, వాళ్ళని కొట్టేశారట, వాళ్ళని తినేసారట, వాళ్ళని చంపేశారట, వాళ్ళ ఇంట్లో మొత్తం పోయిందట, అక్కడ జరిగింది ఏమిటి, దొంగలు వెళ్ళారు, తలుపు కొట్టారు అని ఎవరో వాళ్ళు చెప్తారు. మనం ఆశ్చర్యపోతాం, అదేంటి వాళ్ళు అలా చెప్పారు కదా, వీళ్ళేంటి ఇలా చెప్తున్నారు, తలుపు కొట్టేశారు కదా, వాళ్ళు అరిచారు, పోలీసులు ఫోన్ చేశారు, దొంగలు పారిపోయారని చెప్పారు కదా, వీళ్ళు పాపం వీళ్ళేంటి ఇచ్చి ఇలా చెప్తున్నారు అని మనకి అంటే వాళ్ళకి అదొక అలవాటు. చిన్న వీళ్ళు ఎలాంటి వాళ్ళు అంటారంటే అబద్ధాలు చెప్పేవాళ్ళకన్నా ప్రమాదకరమైన వాళ్ళు. వీళ్ళు మన్నే కాదండి, సొసైటీలో ఏమీ లేదు కదా, ఎందుకు ఇలా చెప్తున్నారో వీళ్ళు అర్థం కాదు అస్సలు.
తర్వాతది ఈర్ష్య, అసూయ అన్నవాళ్ళు. వాళ్ళకి ఎంత ఈర్ష్య అంటే, మన కొంతమందికి చూడండి, మనం చూస్తే ఒకటే ఈర్ష్య. వాళ్ళ దగ్గర కన్నా తక్కువ ఉండొచ్చు, ఎక్కువ ఉండొచ్చు, ఏమన్నా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. ఎంతసేపు మన మీద ఏడుపు, మన మీద గోల. అంటే ఇలాంటి వాళ్ళు చూస్తూ ఉంటే అసలు ఒళ్ళు మండిపోతూ ఉంటుంది. ఎప్పుడు వాళ్ళ దృష్టి అంతా ఇంకెక్కడా పెట్టరు. మనం ఎక్కడికి వెళ్తున్నాం, మనం ఎక్కడ ఉంటున్నాం, మనం ఎవరితో మాట్లాడుతున్నాం, మనం ఏమిటి చేస్తున్నాం, ఏం కొనుక్కున్నాం, ఏం తింటున్నాం, ఇవే ఆలోచనలు మన మీదే పడి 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 ఏడుస్తారండి కొంతమంది. ఇక్కడ ఈ ఊర్లోనే ఉండక్కర్లేదు వాళ్ళు, ఎక్కడున్నా కూడా ఏంటంటే అప్పటిదాకా ఎవరితోటి లింకులు ఉండవు. చుట్టాలతోటో మనకి తెలియదు, మనకి వాళ్ళకి కామన్ చుట్టాలు ఉంటారనుకోండి, వీళ్ళు ఎక్కడో ఉంటారు, మనం ఇక్కడ ఉన్నాం అనుకోండి, వాళ్ళకి వాళ్ళకి ఏమంటే ఫోన్లు చేసేసి అక్కర్లేకపోయినా రోజు ఫోన్లు చేసి మన విషయాలన్నీ కూపీలాగడం, మన మీద ఏడవడం. వీళ్ళు ఎలాంటి వాళ్ళు, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టే ఉంటారు తప్ప ఎదుగుదల ఉండదు. మనం ఎదిగితే చూడలేని వాళ్ళు అనమాట. అసలు వాళ్ళకి ఎంతసేపు మన మీద ఏడుద్దామా, అవతల ఇంకెవరు ఉన్నారు వాళ్ళ మీద ఏడుద్దామా, వాళ్ళ మీద చాడీలు చెప్పు, ఫోన్లు చేసి చాడీలు చెప్పుకుందామా అనే రందున్న వాళ్ళండి. అసలు వాళ్ళ గురించి వాళ్ళు ఎందుకు ఆలోచిస్తారు? నేను పాడైపోతున్నానా, నేను ఎదుగుతున్నానా లేదా, ఇంత లేదా నాకు ఏదో ఆధ్యాత్మికం కొంచెం పెద్దవాళ్లే చేస్తూ ఉంటారు, కొంత పిల్లలు ఎవరు చేయలేని, పిల్లలు వాళ్ళు బిజీ. ఈ పెద్దవాళ్ళు ఒక ఆధ్యాత్మికంగా వెళదామా, ఒక పుస్తకం చదువుకుందామా, ఒక సత్సంగం పెట్టుకుందాం, ఇవేవీ చెయ్యరు. ఏడు పేడు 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 అవతల వాళ్ళ మీద పడి ఏడవడమే ఒకటే వాళ్ళకి తెలుసు. ఇంకా వాళ్ళ బతుకు ఎలా పైకి తెల్లారుతుంది, ఎలాగొస్తుంది, ఎలా ఎత్తిల్లుతారు? ఎత్తిల్లరు. వాళ్ళు అలాగే ఎక్కడ వేసిన గొంగళి అక్కడేలాగా అలాగే చాప కింద అలా ఉండిపోతారు అంతే. వాళ్ళ బతుకులు అంతే అనమాట. ఇంకా చేయాలి లేదు అనుకున్నాం అనుకోండి, వాళ్ళకి ఏ మాత్రం చనివించినా మన నెత్తుకుతారు. రోజు చెవిలో కందిరీగ ఊతుంది గీమని అరుస్తుంది చూసారా, అలాగా రోజు మనకేంటి వాళ్ళ మీద వీళ్ళ మీద వీళ్ళ మీద వాళ్ళ మీద చెప్పుకొని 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 మనం బుద్ధి కూడాను అలాగే మారిపోతుంది. ఎంత మార్చుకుందామన్నా మన బుద్ధి అప్పుడు మారదు. అందుకని అలాంటి వాళ్ళకి ఎంత దూరంలో ఉండాలో అంత దూరంలో ఉన్నాం అనుకోండి, మనం ఎంతో మనశ్శాంతిగా ఎంతో హాయిగా ఉండగలుగుతాము. కాబట్టి ఈ 8 రకాల మనుషులకనండి ఎంత సాధ్యమైతే అంత దూరం ఉండండి. ఎవరిని మొహమాట వద్దు, బాబోయ్ మీకు దండం అని చెప్పి దండం పెట్టేసి మిమ్మల్ని వాళ్ళని చెప్పదలుచుకుంది. ఎలా ఉంది 8 పాయింట్లను? మీకు ఎవరికైనా ఇలాంటి వాళ్ళ జీవితంలో ఎదురయ్యారా ఏంటి? ఒకవేళ ఎదురైతే ఇక ముందు ఎదురైనా కూడా ఇలా జాగ్రత్తగా అందరినీ పరీక్షించి వాళ్ళు ఎంత దూరంలో ఉంచాలో అంత దూరంలో ఉంచండి. పూర్తిగా రిలేషన్షిప్ కట్ చేసుకోకండి. హాయ్ హాయ్ చెప్పండి, బాయ్ బాయ్ చెప్పండి, అయిపోతుంది. అంతవరకే ఉంచుకోండి. ఇదండి ఇవాళ వీడియో. ఎలా ఉందో కామెంట్లో పెట్టండి, ఓకేనా? చివరి ప్రశ్నకి వెళ్దామా? ఇవాళ ప్రశ్న ఏంటంటే, టైగర్ ఆఫ్ మైసూర్ అని ఎవరిని అంటే అనేవారు?
మళ్ళీ అడుగుతున్నాను, టైగర్ ఆఫ్ మైసూర్ అని ఎవరిని అనేవారు చెప్పండి, కామెంట్లో పెట్టండి. అలాగే మొత్తం వీడియో ఎలా ఉందో తప్పకుండా ఇది అందరికీ పనికొచ్చే మాటలు కాబట్టి కామెంట్లో పెట్టండి. Thank you.